ఒక తండ్రి ఉన్నారు, ఆయనకి ఎంతమంది పిల్లలట? గట్టిగా చెప్పాలా? ఇద్దరు పిల్లలు ఉన్నారు. మన అందరికీ తెలిసిన స్టోరీ, పెద్దోడు చిన్నోడు అనుకుందాం. ఇప్పుడు జయకుమార్ చిన్నోడా పెద్దోడా? చిన్నోడు. ఆఖరు అంటే చిన్నే కదా. ఎంతమ్మా? అమ్మ బాబోయ్, నెంబర్ సిక్స్. Okay right. సరే, విషయం ఏంటంటే ఇద్దరు ఉన్నారు, పెద్దోడు చిన్నోడు. అయితే చిన్నోడు రోజు తండ్రి దగ్గర ఉంటున్నాడు. తండ్రి ఆస్తి అంతా ఎవరిది? బిడ్డలదే కదా. వీడికి రోజు బయటికి వెళ్తున్నాడు, షికార్లు కొడుతున్నాడు, బయటికి వెళ్తున్నాడు, మూవీ చూస్తున్నాడు, బయటికి వెళ్తున్నాడు, వేషులతో తిరుగుతున్నాడు. ఇది ఎవరికి నచ్చట్లా? తండ్రికి నచ్చట్లా. తండ్రి రోజు బయటికి వెళ్ళి రాగానే, ఎరా నాన్న అర్ధరాత్రి దాకా ఎక్కడికి వెళ్ళావురా, ఏం చేస్తున్నావురా అని అడిగితే, ఇలా అడగడం ఎవరికి నచ్చలేదట? కొడుక్కి నచ్చలా, పిల్లలకి కాదు, చిన్నోడికి, చిన్న కొడుక్కి నచ్చలా నచ్చలా. నేను యవ్వన కాలంలో ఉన్నాను, బయటికి వెళ్ళి వస్తాను, ఫ్రెండ్స్ ఉంటారు, సరదాలు ఉంటాయి, మా డాడీ అంటే ముసలోడు బుర్ర తినేస్తున్నాడు అని విసుగుదల వస్తుందట. ఎవరికి? చిన్న కుమారుడికి చాలా విసుగుదల వస్తుంది. మైండ్లో ఫ్రస్ట్రేషన్ పెరిగిపోతుంది. అంటే ఈయన తిరిగి వచ్చినా అడగకూడదు, త్రాగొచ్చినా అడగకూడదు, ఏం చేసినా అని ఉద్దేశం ఎవరిది? చిన్న కుమారుడిది. సరే, ఇంటికి వస్తున్నాడు, తండ్రి అయినా భరిస్తున్నాడు. రోజు ఏం పెడుతున్నాడు? ఫుడ్ ఎవరిది? ఆయిందే. హౌస్ ఎవరిది? ఆయిందే. ఈడు తిరిగేవన్నీ కూడా ఎవరే? తండ్రిదే. కానీ తండ్రి అడగకూడదట. ఈ రోజున చాలామంది ఇలాగే ఇలా ఇలాంటి వాళ్ళే ఉన్నారు. నీకు తండ్రి బైక్ కొనిస్తాడు, అరే జాగ్రత్తగా వెళ్ళరా, స్పీడ్గా వెళ్ళొద్దురా అని చెప్తాడు. Daddy your old, <laughs> I'm young, so నేను రై రై ఎలా వెళ్తాడంట. ఈడు వెళ్ళిన తర్వాత కాలు బ్రేక్ అయిన తర్వాత మళ్ళీ ఫీజు ఎవరు కట్టాలా హాస్పిటల్లో? అయ్యా డాక్టర్ గారు రండి, లక్ష అవుద్ది, ఓకే అవసరమైతే ఏదో ఒకటి అమ్మేసి అయినా. అంటే ఆఖరికి నీకు ఏదైనా జరిగిన తర్వాత మరలా బిల్లు కట్టేది ఎవరు? తండ్రే. గుర్తుపెట్టుకోండి, ఈ రోజున చాలామంది యవ్వన పిల్లలు తల్లిదండ్రులు, అమ్మా ఆడపిల్లగా తల్లి ఇప్పుడు వరకు ప్రైవేట్ క్లాసులు ఉన్నాయా, ఇప్పుడు వరకు ఎక్కడున్నా అని అడిగితే తల్లి మాటలు నచ్చవు యవ్వన పిల్లలకి, తండ్రి మాటలు బుర్రకెక్కో. అరే బైక్ కొనిచ్చింది ఎందుకో తెలుసా, నువ్వు ఏడుస్తావని. కాబట్టి ఆ బైక్ని జాగ్రత్తగా డ్రైవ్ చేసిరంటే నాలుగు పాటలు చేసి పట్టుకొస్తాడు ఇంటికి. నిజమే. మరి ఎవరు అడగకూడదంట? ఎవరు అడగకూడదు? యవ్వనస్తులు ఈ రోజున ఇలానే ఉన్నారు, గుర్తుపెట్టుకోండి. కొంతమంది అనాథ పిల్లలు ఉంటారు, వాళ్ళ దగ్గరికి వెళ్ళి అడగండి, అమ్మా మీపై మీ పొజిషన్ ఎలా ఉందని అడిగితే మమ్మల్ని తిన్నావా అని అడిగేవాళ్ళు ఎవరు లేరు, నేను పడుకున్నానా అని అడిగేవాళ్ళు ఎవరు లేరు. వాళ్ళతో పోల్చుకుంటే నీ లైఫ్ ఎంత బెటరో చూసుకో. నువ్వు అర్ధరాత్రి వచ్చినా సరే తల్లి తిండి పెడుతుంది, అర్ధరాత్రి వచ్చినా సరే తండ్రి భరిస్తున్నాడు. ఈ రోజున చాలామంది యవ్వన పిల్లలు ఏం చేస్తున్నారు తెలుసా? యవ్వన ప్రాయంలోకి వచ్చిన తర్వాత ఎవరి మాట వినట్లా, ఎవరి మాట వినట్లా, తల్లిదండ్రుల మాట వినట్లా.
వస్తారు గాలి బ్యాచ్. ఎవరు చెప్పండి? గాలి బ్యాచ్ వస్తారు. ఈ గాలి బ్యాచ్ వేసుకుని గాలిగాళ్ళ తిరుగుతాడు వీడు. చెప్తే వినరు. మీకు అర్థమవుతుందా? నేను మళ్ళీ చెప్తున్నాను, యవ్వన పిల్లలకి బైబిల్లో ఒక మాట ఉంది, తన తల్లి మాట, తండ్రి మాట, తల్లి మాట వినకపోతే వాడి కన్ను లోయ కాకులు పీకుతాయంట. ఏ కాకులండి? మామూలు కాకులు కాదు, జాగ్రత్తగా వినండి. ఏ కాకులు? జాగ్రత్త. అందుకని మళ్ళీ చెప్తున్నా, ఇక్కడ యవనస్తులు ఉండొచ్చు. యవనస్తులందరికీ నేను చెప్పే హెచ్చరిక ఏంటంటే, ఖచ్చితంగా మీరు ఎవరి మాట వినాలా? ఎవరి మాట వినాలా? తల్లిదండ్రుల మాట వినాల్సిందే. నువ్వు బయటికి వెళ్ళినప్పుడు నీ తల్లిదండ్రులకి చెప్పి వెళ్ళాల్సిందే. నేను యవనస్తుని, నాకు వయసు వచ్చింది, నేను యవనస్తురాల్ని, నాకు వయసు వచ్చింది. కుదరదు. నీకు ఫుడ్ పెట్టేది వాళ్ళు, నీకు చదివించేది వాళ్ళు, నీకు ఫీజు కట్టేది వాళ్ళు, ఆఖరికి నువ్వు వేసుకున్న వస్త్రాలు కొనిచ్చేది కూడా ఎవడు అడుగుతాడు నిన్ను? నిన్ను అడిగేది వాళ్ళే. నువ్వు సమాధానం చెప్పాల్సింది నీ తల్లిదండ్రులకే. ఇది గుర్తుపెట్టుకుని లైఫ్లో.